ప్రముఖ సినీ నటి lucky bhaskar హీరోయిన్ meenakshi chaudhary తాడేపల్లిగూడెంలో గురువారం ఉదయం సందడి చేశారు. చెన్నై షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి ఆమె విచ్చేశారు. పట్టు చీరల విభాగాన్ని ఆమె ప్రారంభించారు. తొలుత వినాయకునికి పూజలు జరిపారు. తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ corporation chairman Kommareddy Pattabhiram, Telugu Desam party incharge Valavala Mallikarjunarao, Babji, Tadepalligudem chamber of commerce and industries అధ్యక్షుడు ఈతకోట భీమశంకర్రావు తదితరులు పాల్గొన్నారు. సినీ నటి కుమారి meenakshi chaudhary సందర్భంగా మీడియాతో పబ్లిక్ తోని మాట్లాడుతూ చిత్ర పరిశ్రమలో నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా 99 రూపాయలకి చీరల విక్రయానికి విశేష స్పందన కేరళ కథాకళి ఇతర సాంప్రదాయ నృత్య రూపాలను ఏర్పాటు చేశారు. చెన్నై షాపింగ్ మాల్ ప్రాంతాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. ఈ షాపింగ్ మాల్ బిల్డర్ మారం వెంకటేశ్వరరావు కృష్ణ అభినందించారు. తాడేపల్లిగూడె పట్టణంలో తొలిసారిగా గ్రౌండ్ ఫ్లోర్ తో కలిపి ఆరంతస్తుల భవనం ఎంతో నాణ్యతా ప్రమాణాలతో నిర్మించడంతో పాటు అన్ని రకాల వస్త్రాలు చెన్నై షాపింగ్ మాల్లో లభించే విధంగా విశాల భవనంలో ఈ షాపును ప్రారంభించడాన్ని పలువురు అభినందించారు. ఈ చెన్నై షాపింగ్ మాల్ సమీపంలోని అనేక బహుళ జాతీయ సంస్థల జాతీయ అంతర్జాతీయ వస్త్ర దుకాణాలు రావడంతో ఈ ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ కు మరింత ప్రాధాన్యత పెరిగింది.